చూడండి, ఇక మనం పోయేది బాట. స్పీడ్గా పంపాలి, లేట్ చేయదు, మనం ఎక్కువ అవుతుంది, 1 మినిట్ ఎక్కువ అవుతుంది, నిమిషం కంటే ఎక్కువ ఉంది. ఇది 20 ఫీట్ల బాట అండి. మనం ఎకరం చిలక దగ్గరికి పోతున్నాము. మంచి తక్కువ రేటు. జనగాంకు మాత్రం 20 కిలోమీటర్స్ మాత్రమే, హైదరాబాద్కు మాత్రం 100 కిలోమీటర్ అండి. మంచి సారవంతమైన భూమి చూడండి. ఇదిగో బిట్టు దగ్గరికి పోతున్నాం మనం. ఇగో ఇగో ఇది బిట్టు. ఓ ఇట్లా కడిలు స్టార్ట్ అయింది. ఇదే బిట్టు. ఎకరం అనేది ఎకరం బిట్టు.
అది ఇచ్చినాక బాట మంచిగా ఉంటుంది కానీ.
ఇది రోడ్డు ఫేసింగ్. ఇంత స్ట్రేట్గా వేరే దారికి వెళ్ళిపోతుంది రోడ్డు కూడా. చుట్టూ కడిగినట్టుంది ఎకరం. ఇది ఒక ఎకరం ధర 18 లక్షలు చెప్తారు, కూర్చుంటే తగ్గుతుంది. మంచిగా ఉందండి ఇది, మంచి సారవంతమైన భూమి, నల్లరేగడి.
7.5 గుంటలు కొన్ని అమ్మిన.
7.5 గుంటలు.
1,50,000.